హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చికెన్ ఫ్రై నా స్టైల్లో ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మసాలాకి ఫ్రైలోకి పీల్ చేసుకొని పెట్టుకొని మిక్సీ పట్టడానికి మసాలా అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగ, కాజు, యాలకులు, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఎండు కొబ్బరి అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ వరకు ఒక పక్కన పెట్టేసుకొని మిక్సీ వేసేసుకుంటాను. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా స్టైల్లో ఈజీగా గ్రేవీ వస్తుంది బాగా. ఆనియన్స్ పచ్చిమిర్చి ఏమో కర్రీలోకి యూస్ చేస్తాను, ఫ్రైలోకే. ఇంతవరకు మిక్సీ పట్టడానికి. ఇంతవరకు మిక్సీ పట్టేసేసి పేస్ట్ చేస్తాను. పేస్ట్ అయిపోయింది కదా, దాన్ని పక్కకు ఉంచేసుకుంటా. మళ్ళీ సపరేట్గా గిన్నెలోకి అలా ఏం తీసుకోను నేను, అలాగే ఉంచేస్తా పులుసుకైనా సరే. చికెన్ వాష్ చేసుకున్నా 4 టైమ్స్. ఇంకా బాండీ పెట్టి ఆయిల్ మామూలుగా పులుసుకైతేనేమో 2 స్పూన్సే వాడతాను, టేబుల్ స్పూన్స్. ఇది ఫ్రై కదా కొంచెం ఎక్కువ పట్టిద్ది, 3.5 దాకా పోసాను ఆయిల్. ఆయిల్ హీట్ అయినాక చికెన్ వేసుకుంటాను. చికెన్ వేసుకొని ఇంకా కొంచెం పసుపు కొంచెం ఎక్కువే వేస్తాను. కొంచెం పసుపును ఉప్పు, కళ్ళుప్పు కొంచెం వేస్తాను దానికి పట్టడానికి. అట్లకాడ యూస్ చేయాలి దీనికి ఫ్రైకి. ఫస్ట్లో తెలియక నేను మామూలు గెరిటే యూస్ చేశాను, తర్వాత తర్వాత తెలుసుకొని అట్లకాడ యూస్ చేస్తా ఫ్రైకి. పసుపు, కళ్ళుప్పు కొంచెం వాడతాను. తర్వాత మళ్ళీ ఫ్రై చేసేటప్పుడు వేస్తాను సాల్ట్. ఇప్పుడు ఇది చికెను బాయిల్ అవ్వడానికి కొంచెం వేస్తాను. ఒకసారి పసుపు వేసినాక టర్న్ చేసుకోవాలి చికెన్ పీసెస్. తిప్పుకుంటూ ఉండి వాటికి పట్టినాక కొంచెం సేపు అలాగా ఫ్రై అవనిచ్చి వాటర్ పోవాలి ఫస్ట్, చికెన్ వాటర్ మొత్తం. చికెన్ వాటర్ పోయినాక చికెన్ వాటర్ అంతా పోయేదాకా, ఇంకిపోయేదాకా ఉడికిపోవాలి చికెను. చికెన్ వాటర్ ఉడికిపోయినాక మూత తీసేసి కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్లోకి టర్న్ అవ్వాలి పీసెస్. రెడ్ కలర్లోకి టర్న్ అయినాక మసాలా అది వేసేసుకొని ఉంచితే ఈజీ ప్రాసెస్సే. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు పులుసు కన్నా కూడా ఇలా ఫ్రై చేస్తేనే. మాకైతే ఇంట్లో రెడ్ కలర్లోకి టర్న్ అయినాక కొంచెం అదే కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అవి వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. కొంచెం రెడ్డిష్ కలర్లోకి వచ్చినాక అప్పుడు మసాలా పేస్ట్ వేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, బాగుండిద్ది టేస్ట్ కూడా. అయితే ఇప్పుడు నేనేమి ఉప్పు కారాలు ఏం చూడలేదు, ఇప్పుడు తింటలేదు కాబట్టి ప్రస్తుతానికి. మామూలుగా అయితే ఎప్పుడు వేసేటట్టే వేస్తాను, కొలత ఉజ్జాయింపుగా వేసాను. పిల్లలు మా వారు అందరూ బాగానే ఉందన్నారు టేస్టు. ఎప్పుడు ఇలాగే చేస్తా మ్యాక్సిమం. ఆనియన్స్ కలర్ మారినాయి కదా, మారినాక పేస్ట్ వేసేసుకొని గ్రేవీ పేస్టు ఇది కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ మసాలా దినుసులు వేసాం కదా, అల్లం వెల్లుల్లి సపరేట్ సపరేట్గా కాకుండా అన్నీ కలిపేసేసి వేసుకుంటే సరిపోయిద్ది ఫ్రైకే కాబట్టి. ఫ్రైకైనా నేను పులుసుకైనా ఇలాగే చేస్తాను మ్యాక్సిమం. ఇంకా కొంచెం టమాటా ఒకటి యాడ్ చేసి వాటర్ పోస్తాను. ప్రాసెస్ మొత్తం సేమే, కాకపోతే పీసెస్ ఇంత టర్న్ అవసరం లేదు రెడ్ కలర్లోకి. బాయిల్ అయిపోతే కొంచెం వాటర్ అదంతా ఇంకిపోయినాక మనం ఇదన్నీ వేసేసుకొని వాటర్ పోసుకుంటే ఆ వాటర్లో ఉడికిపోయింది. దీనికి వాటర్ పోయం కదా, అందుకే బాగా ఫ్రై అవ్వాలన్నమాట పీసెస్. అదిగో చూడండి, గ్రేవీ కూడా కలర్ మారింది చూసారా. కలర్ మారినాక నూనె కూడా బయటకు వచ్చింది. కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, ఇందాక కొంచెం వేసా కదా ఉప్పు. 3 స్పూన్స్ కారం వేసాను, 3 స్పూన్స్ సరిపోయిద్ది. అంటే 1 kg chicken. ఇంకా స్పైసీగా కావాలంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా అది డిపెండ్స్ ఆన్ our taste. ఇది కూడా కొంచెం స్మెల్ వస్తుంది అన్నమాట ఇది వేయంగానే, కారం అదంతా ఇంకినాక. తర్వాత కొంచెం చికెన్ మసాలా యాడ్ చేశాను, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందిలే అని చెప్పి.
తర్వాత కొంచెం పొడి మసాలా, ఇది లాస్ట్ ట్రిప్ అయిపోయింది పొడి మసాలా కూడా. ఆ కొంచెం యాడ్ చేసేసి కొత్తిమీర వేసేసి ఫైనల్గా ఇంకా పొయ్యి ఆఫ్ చేసేసాను అనమాట. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి బాగుందని, బాగుంటుంది నాకు కూడా. Thanks అండి, ఇప్పటివరకు బాగానే ఇచ్చేస్తున్నారు. అయిపోయింది. మా అబ్బాయికి పెట్టాను, ఆడుకొని వచ్చాడు. ఎలా ఉందంటే సూపర్ అంటున్నాడు. ఎప్పుడు ఇలానే ఉండిద్దా, ఇవాళే ఇలా ఉండిద్దా అని అడిగా. ఎప్పుడు ఇలాగే ఉండిద్ది అని చెప్పాను. మా అమ్మాయి వద్దంది కూడా మళ్ళీ వాడి దగ్గర స్మెల్ చూసి తింటుంది వచ్చి. పిల్లలకు కూడా బాగా నచ్చింది, మా వారికి నచ్చింది. Thanks అండి, లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం
మా బదులు మా పిల్లలే చెప్పేస్తున్నారు.
ఈ వీడియో మాత్రం లైక్ కొట్టండి.
Thanks for watching.
మాత్రం లైక్ కొట్టండి.